హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉలవ గుగ్గిళ్ళు. ఈ ఉలవలతో ఇలా గుగ్గిళ్ళు చేసుకొని తింటే వెయిట్ లాస్కి ఇంకా మనలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ని అంతా తగ్గిస్తుంది. అలాగే ఈ ఉలవలలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది తినటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఇలా ఉలవలని బెల్లంతో కలిపి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే ఇలా పోపు కూడా వేసి తినచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ఇలా ఉలవలని ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను. వీటిని నానబెట్టాల్సిన పని లేదండి, ఇన్స్టెంట్గా ఈజీగా కుక్కర్లోనే తయారు చేసుకోవచ్చు. నానబెట్టకుండానే బాగా ఉడికిపోతాయి. ఇలా నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కొని రెండు నుంచి మూడు సార్లు కడిగి వంపేసుకోవాలి. ఇలా వంపేసుకున్న తర్వాత వీటిలో మంచినీళ్ళు పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చాయంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. చూసారా, ఇలా గ్యాస్ అంతా పోయాక తీసి చూస్తే ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. నానబెట్టకుండానే ఈజీగా ఉడికిపోతాయండి. తర్వాత వీటిని ఒక జల్లెడ తీసుకొని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టాక
మనం వార్చుకోగా వచ్చిన ఈ ఉలవల కట్టుతో రసం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉలవల చారు రసం అంటారు కదా అది. వాటిని పక్కన పెట్టుకొని తర్వాత ఉలవలకి పోపు వేయడం కోసం ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కాగాక కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి ముక్కల్ని కట్ చేసుకొని వేసుకొని, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదండి, అలా ఉల్లిపాయలు పచ్చిగా తగులుతూనే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా సరిపడా ఉప్పుని మనం ఉప్పు ఇక్కడ చూసి వేసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి. మంచి కలర్ కోసం పసుపుని వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా వాడ్చి పెట్టుకున్న ఉలవలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు కరెక్ట్గా ఉంది లేనిది చూసుకొని కొద్దిగా చల్లుకొని బాగా కలుపుకొని ఒక హాఫ్ మినిట్ పాటు అలా వేడి చేసి పైన కొత్తిమీరని చల్లుకుంటే
ఉలవ గుగ్గిళ్ళు రెడీ అయిపోతాయి. చూసారుగా, మనం నానబెట్టకుండానే కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చు. అలాగే ఇవి తినటం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి బాడీలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాట్ని తగ్గించి వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇందులో హై ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పకుండా చూసి చేసుకొని తినండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.